మాంసాహారం తినాలని ఎక్కడ రాసి పెట్టలేదు, మాంసాహారం తినడం తప్పు, అది నిషేధం అని చెప్పి చెప్తున్నారు. మరి నిజంగా మాంసాహారం తినడం తప్పు అయితే మనకు కొన్ని ప్రాంతాల్లో దేవతలకే బలిచ్చి దాన్ని నైవేద్యంగా నివేదన చేసి తినే ఒక సాంప్రదాయం కూడా కొన్ని ప్రదేశాల్లో ఉంది. మరి మాంసాహారం నిషేధం అని ఎలా చెప్తారు?
ఖచ్చితంగా కరెక్ట్ మీరు అన్నది.
ఉమ్,
దేవతలు బలి అడుగుతారు, ఆ బలి వాళ్ళకి ఇవ్వాల్సిందే.
ఉమ్, ఉమ్, ఆ,
బలి ఇచ్చినారు, మళ్ళీ ఇచ్చిన దాన్ని ఇంటికి తెచ్చుకొని తింటున్న దేవుడు
ఉమ్. అలా తెచ్చుకోకూడదు.
నీ జిహ్వ చాపల్యానికి దాన్ని దేవుని పేరు చెప్పి బలి ఇచ్చి నువ్వే తింటున్నా, దేవత తిందుగా.
ఆ, ఆ,
కానీ దేవత కోడిని అడిగింది, మేకను అడిగింది, దున్నపోతును అడిగింది.
ఓకే.
ఏ మేక, ఏ కోడి, ఏ దున్నపోతు అనేది మనకు అర్థం కాక అవి ఇస్తాను.
ఉమ్, ఉమ్, ఆ,
మనలో ఒక కోడి ఉంది, మనలో ఒక మేక ఉంది, మనలో ఒక దున్నపోతు ఉంది.
ఆ. ఏంటి స్వామీజీ అవి?
వాటిని బలి ఈరా అంటుంది.
అవేంటి?
కోడి ఏమంటుందమ్మా?
కుక్కురుకు అంటుంది.
కోరిక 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 అని మనం అంటున్నాంగా.
<laughs> ఓకే.
అవసరమైనటి అవసరం లేనటివి దిక్కుమాలిన కోరికలు కోరుకుంటాండమే.
ఉమ్,
నీ అతి కోరికలోనే ఆ కోడిని నాకు బలి ఇచ్చేరా.
ఆ,
ఎంత నువ్వు కోరికలు తగ్గించుకుంటే నువ్వు అంత హ్యాపీగా ఉంటావు. కోరికలు ఉండాల్సిందే.
ఉమ్,
అతి కోరికలు, దురాశ కోరికలు, ఆశ దురాశ అంటాం కదా, అత్యాశ అవి ఉండకూడదు.
ఆ, ఆ, ఉమ్,
ఆశ ఉండాల, కోరికలు ఉండాల.
ఓకే. ఉమ్,
నేను బాగుండాలా, సమాజం బాగుండాలా, అందరూ బాగుండాలా.
ఉమ్,
ఇది ఎట్లుంది?
అవును.
నేనే బాగుండాలా అనేది ఎట్లుంది?
అవును.
అటువంటి కోడిని నాకు బలి ఇయ్యి. ఇంకా మేక అదేమంటుంది
ఉమ్. <laughs>
చెప్పండి?
నేను శబ్దం చేసి చూపించాలా స్వామీజీ?
మే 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 అంటుంది.
ఆ,
My my my, నాది నాది నాది.
వామ్మో, ఇంత అర్థం ఉంది.
నాది కాదురా, మనది మనది అనడం నేర్చుకో.
ఉమ్, ఆ,
నీలో ఉన్న ఆ నాది అని అరిచే ఆ మేకను నాకు బలి. ఇంకా మీ తెలుగులో అంటారు దున్నపోతు మీద వాన కురిసినట్లు.
అవును అవును.
ఎవడు ఎట్లా పోతే పర్వాలే, ఎవడు మంచి చెప్పినా వినేదిలే, నా దారి నాది.
ఉమ్, లేదు. అవును.
అదే బఫెలో అంటారు కదా దున్నపోతుని ఇంగ్లీష్లో.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనమందరం బఫెలోలమే.
అంతే అంటారా?
ఎందుకంటే బఫేలోకి పోయి డిన్నర్ చేస్తాం కదా, కరెక్టే కదమ్మా.
<laughs> ఆ,
ఆడ ప్లేట్ ఎత్తుకొని పిచ్చకాడలాగా కూర వేయి, పప్పు వేయి, సాంబారు వేయి అని అడుక్కుంటా తినేది, నిలబడి నడుచుకుంటా తినేది. దున్నపోతులే కదా ఆ పని చేసేది. మనం ఏం చేస్తాం?
అవును. ఉమ్, కూర్చొని కింద.
శుభ్రంగా ఒక పీట కూర్చుని ఇంకో పీట ఎత్తుగా వేసి, భోజనానికి ఎత్తు పీట వేసి, మనం చాప మీద కూర్చొని దాన్ని 3 సార్లు సంప్రోక్షణ చేసి దేవునికి అర్పించి ప్రసాదంగా తింటాం.
ఉమ్, ఉమ్,
అది తినే పద్ధతి. అన్నం తినేటప్పుడన్నా ప్రశాంతంగా కూర్చోకుండా వానితో మాటలు ఈయనతో మాటలు, ఆడొక చెంచా ఈడొక చెంచా, ఏం తిండేది?
అవును. మాకు టైం లేదు కదా స్వామీజీ, బిజీ.
ఒకసారి అడిగాడు ఒక ఆయన,
ఆ,
నీ ఏం నాయనా ఇంత లేటుగా వచ్చినావు అని.
ఆ!
బఫేకి పోయి వస్తున్నావు. అవును, నువ్వు బఫేల్లో పోయి వచ్చినావు అన్నాడు.
<chuckles> ఆ!
బఫేల్లో అయి వచ్చినావు అన్నాడు.
హ్మ్.
ఏం స్వామి అన్నాడు. మళ్ళీ బఫేలో చేసే పని నువ్వు చేస్తాను.
<laughs>
అది పోతా పోతా గడ్డి కనపడిందంటే అలా తింటా పోతానే ఉంటావు.
అవును. <chuckles>
సో ఆ లక్షణాలు కావు నీలో ఉన్న ఆ అలసత్వము,
హ్మ్. హా!
అవికారత్వము, అటువంటి దున్నపోతు నీలో ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు దున్నపోతు కాదు, మనిషివి. నీలో ఉన్న ఆ దున్నపోతును మాకు బలి దేవతలు కొడతారు.
హ్మ్.
వాళ్ళు కోరుకున్న అసలు బలి అది. మనం జిహ్వ చాపల్యానికి నోరే మసాలా పక్కింట్లో ఎవడో వండాడు, మనం వండాల.
అవును. ఓకే.
ఇంకా కొంతమంది వాని కోడికూర తినాలని ఉంది, ఇంట్లో తినకూడదు అని అన్నారంటే వానికి ఆ రోజు పూనకం వచ్చేస్తుంది.
ఆ! <chuckles>
అమ్మోరు నన్ను అడిగారు 2 కోళ్ళు ఇయ్యి అని.
ఆ!
ఇంకా చచ్చినట్లు అమ్మోరు అడిగారు, కోళ్ళు ఇస్తారు.
ఇవ్వాల్సిందే.
ఇచ్చినాడంటే వీడి ఇంటికి తెచ్చుకొని దాన్ని జుట్టు పీకి కోడి పీకి అది చచ్చేటప్పుడు అది ఎంత బాధపడుతూ వస్తుందో ఆ బాధే మనకి ఇప్పుడు శాపాలే.
హ్మ్.
ఈ దిక్కుమాలిన కొత్త కొత్త రోగాలు, ఈ ప్రకంపనాలు, ఈ ప్రకృతి ప్రకోపాలు వచ్చేదానికి కారణం ఆ జంతు ఘోష.
హ్మ్. మరిప్పుడు సాత్విక ఆహారం అంటే మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది కదా గురూజీ. అది కట్ చేసిన తర్వాత దాన్ని కూడా చంపినట్టు అవ్వదా?
మేక కాలు ఇంచేసి కోసుకొని తిన్నాం, మేకకు మళ్ళీ కాలు వస్తుందా?
హ్మ్. రాదు.
మీరు చెట్టు నరికేయండి,
హ్మ్. చిగురొస్తుంది మళ్ళీ.
దేవుడు మనకిచ్చాడు ఇది.
హ్మ్.
ఇప్పుడు మాంసాహారం తినే జంతువులను మనం ఏం పేరు పెట్టి పిలుస్తాం?
హ్మ్.
క్రూర జంతువులు అంటున్నాం.
అవును.
కూరలు ఉన్నాయి దానికి, దాని పేగుల డిస్టెన్స్ తక్కువ.
ఆ! హ్మ్.
అది ఒకసారి తిన్నాక 4-5 రోజుల వరకు దానికి అరగదు.
ఆ!
బాగా తిని నిద్రపోతున్న సింహం దగ్గరికి మీరు పోయినా అది మళ్ళా మన మీద పంజా విసరదు.
హుహు.
అది ఫుల్లీ సాటిస్ఫైడ్ అవు.
ఆ!
దానికి ఆ తిండి దేవుడు ఇచ్చాడు.
ఓకే.
దాన్ని క్రూర జంతువు అని పిలుస్తుండవు.
హ్మ్.
మరి నువ్వు తింటున్నప్పుడు నువ్వెవడివి?
హ్మ్.
నువ్వు క్రూరుడివే.
అవును.
రెండవది, మాంసాహారం వండేటప్పుడు దాంట్లో దిక్కుమాలిన మసాలాలన్నీ వేస్తారు, ఆ కంపు రాకుండా.
హ్మ్. హ్మ్.
ఈ మసాలాలు మనలో తమో గుణాన్ని, రజోగుణాన్ని పెంచుతాయి.
ఆహా!
బాగా కారం తినండి, కంట్లో నీళ్ళు వచ్చేంత కారం తినండి.
హ్మ్.
ఎవడో ఒకడు ఒక మాట అనగానే హై నన్ను అంటావా అంటారు, వెంటనే వస్తుంది కోపం.
ఆ! వస్తది. అవును.
ఈ కోప ప్రకోపాన్ని, కామ ప్రకోపాన్ని పెంచేది కారణం మనం తింటున్న ఆహారం.
హ్మ్. ఆహారం.
సో మనకు దేవుడు ఈ కాయగుడ్లు, పండ్లు ఇన్ని ఇచ్చాడు.
హ్మ్.
మీరు అన్నట్లు నిజంగా దాంట్లో కూడా ప్రాణం ఉంది, కానీ దాంట్లో మళ్ళీ చిగురించే శక్తి ఉంది.
హ్మ్. హ్మ్.
దీంట్లో అట్లా లేదు. అది ఒకసారి చచ్చిపోయింది ఇంకా మళ్ళీ అది బతకదు అది.
అవును. అయితే ఇప్పుడు మనం తీసుకునే ఆహార ప్రభావం వల్లే మనకు వచ్చే ఈ ఆరోగ్యానికి సంబంధించిన ఇబ్బందులు అనుకున్నాం కదా స్వామీజీ. మరి ఇప్పుడు చాలా వరకు మనం చేసుకున్న కర్మలను బట్టి మనకు ప్రతిదీ వస్తుంది అంటాం కదా. అంటే కొంతమంది ఆహారం, ఎటువంటి ఆహారం తీసుకున్నా కూడా మంచిగా ఉన్న వాళ్ళు ఉంటారు. అన్ని రకాలుగా మంచి పూర్తి హెల్తీ ఫుడ్ తీసుకున్న వాళ్ళు కూడా అనేక రకాల ఇబ్బందులకు గురవుతుంటారు.
అది వాళ్ళ కర్మలను బట్టి ఉంటుంది.
ఇక్కడ ఓకే.
గత జన్మ.